Welcome to KTV. NT Rama Rao అంటే ఆయనకు పిచ్చి. ఆయన స్థాపించిన రాజకీయ పార్టీ అంటే వల్లమాలిన అభిమానం. ఆ పిచ్చి, ఆ అభిమానం కలగలిపితే ఆయన తయారవుతాడు. లక్షల విలువ చేసే స్థలాన్ని ఎన్టీఆర్ విగ్రహానికి దానం చేసినా, పార్టీ మారమని స్నేహితులు ఒత్తిడి చేసినా ఆయన సైకిల్ పార్టీని వీడలేదు. పదవులు వచ్చినా పదవులు రాకున్నా సైకిల్ సవారీని చేస్తున్న ఆయనే టీడీపీ సీనియర్ నాయకులు, మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ మహమ్మద్ షబ్బీర్. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మహమ్మద్ షబీర్ గారు, నమస్తే సార్.
నమస్తే అమ్మా. కేటీవీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా నమస్కారం.
మీది ఏ ఊరు, ఎంతవరకు చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం ఏమిటి చెప్పండి సార్.
మాది పులివెందుల నియోజకవర్గము, వేంపల్లెమ్మ. నేను వచ్చేసి మా నాయన ఇమాం సాహెబ్ అని 1982 నుంచి తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో ఉన్నాడమ్మా. ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తున్నాను. నేను వచ్చేసి బీఈడి వరకు నేను చదువుకున్నానమ్మా. మా కుటుంబం వచ్చేసి మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అమ్మా. మాకు మా నాన్నగారికి దాదాపు 10 మంది సంతానము. అందులో 7 మంది మగపిల్ల వాళ్ళు, 3 ఆడపిల్ల వాళ్ళు. అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. అలాగే నేను అందులో మూడో వ్యక్తిని. మా నాయన మొదటి నుండి ఎన్టీ రామారావు గారి అభిమానస్తుడు. రాజకీయము రామారావు గారు 1982లో మొదలుపెట్టినప్పటి నుండి మా నాన్నగారు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారు, మాజీ జెడ్పీ చైర్మన్, ఆయనతో ఎక్కువ ఫ్రెండ్షిప్ ఉన్నది. అలాగే మా నాయనగారు 1995లో కోఆప్షన్ మెంబర్గా కూడా నిర్వహించినారమ్మా. అది నా మిగతా నా అన్నదమ్ములందరూ కొంతమంది సాఫ్ట్వేరు, కొంతమంది వ్యాపార రంగంలో ఉన్నారమ్మా. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరు చదువుకున్నారు. అందులో ఒకడు సాఫ్ట్వేరు, ఒకరు వచ్చేసి డాక్టర్గా చదువుతున్నాడమ్మా.
మీకు టీడీపీ పార్టీతో ఎప్పటి నుంచి అనుబంధం ఉంది సార్?
నేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి మా నాయన యొక్క అడుగుజాడల్లోనే నేను కూడా నడుస్తున్నాను. మా నాయన 82 నుండి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నప్పటి నుండి ఆయనతో పాటే నేను, నాకు ఊహ వచ్చినప్పటి నుండి 1985 నుండి తెలుగుదేశం పార్టీకి కార్యకర్తగా పనిచేస్తూ వస్తున్నాను. అప్పుడు సదాశివారెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, జ్యోతమ్మ ఇన్ఛార్జ్గా ఉన్నది. ఆ తర్వాత 89 ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పార్టీ కోసం కష్టపడి పని చేయడం జరిగింది.
చాలా ఎక్కువ వాల్యూ ఉన్న మీ సొంత స్థానంలో ఎన్టీఆర్ విగ్రహం పెట్టడానికి కారణం ఏంటి?
ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం చూస్తే మొత్తం అన్ని చోట్ల రాజశేఖర రెడ్డి విగ్రహాలే ఉన్నాయి. కానీ ఎన్టీ రామారావు విగ్రహాలు మన రాయలసీమ ప్రాంతంలో చాలా తక్కువ. అది చూసి నేను చాలా బాధపడినానమ్మా. దానికి తోడు ఆర్అండ్బి రోడ్లలో నిర్మించకూడదు అనేటువంటి ఒక రూల్ ఈ మధ్యకాలంలో దాదాపు 8-9 ఏళ్ల కిందట రావడము, మనం 4 రోడ్లు వేంపల్లో 2-3 చోట్ల ఉన్నా కూడా ఎన్టీఆర్ విగ్రహము పెట్టలేకపోవడము, ఈ సమస్యలను అధిగమించడానికి నా సొంత స్థలమైనటువంటి ఎన్టీఆర్ సర్కిల్ అంటే ఇప్పుడు Pulivendula to Kadapa road plus Pulivendula to Rayachoti road, Vempalle రోడ్డుకు సమీపాన ఉన్నటువంటి సర్కిల్ ఎందు నా యొక్క విలువైన స్థలాన్ని ఎన్టీఆర్ విగ్రహం కోసం ఆ రోజు మాకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సతీష్ రెడ్డి గారు అడగడంతో అక్కడ ఎన్టీఆర్ విగ్రహం పెట్టుటకు నేను ఒప్పుకొని దాన్ని నిర్మాణం చేపట్టడం జరిగిందమ్మా.
కొన్ని దశాబ్దాలుగా టీడీపీలో ఉన్నప్పటికీ అనుకున్న పదవులు రాలేదని మీకు ఏమైనా బాధగా ఉందా సార్?
పూర్తిగా ఎవరికి సంతోషంగా ఉండదు, కానీ నాకైతేనమ్మా 1993లోనే నేను తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నాను. 1998లో మన ఖలీల్ బాషా గారు మంత్రిగా ఉండేటప్పుడు కడప జిల్లా వక్ఫ్ బోర్డు మెంబర్గా గాను ఉన్నాను. తర్వాత 2004లో రాష్ట్ర స్థాయిలో మైనార్టీ సెల్ సెక్రటరీగా ఉన్నాను. 2014 నుండి దాదాపు 2022 వరకు వేంపల్లె మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాను. అలాగే 2018, 2019లో రాష్ట్ర స్థాయిలో స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా పనిచేసినానమ్మా. అయినా కూడా కష్టపడే వాళ్లకు పదవులు తెలుగుదేశం పార్టీలో నాయకులు గుర్తించి ఇస్తారనే ఒక నమ్మకం నాకైతే ఉందమ్మా.
పులివెందుల టీడీపీలో నలుగురు ఐదుగురు ఇన్ఛార్జీల దగ్గర మీరు పనిచేశారు కదా సార్, మరి ఇప్పుడు పులివెందుల తెలుగుదేశం పార్టీలో ఏమైనా మార్పులు ఏమైనా వచ్చాయా సార్?
ఖచ్చితంగా మార్పులు ఉన్నాయమ్మా. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు ఉంది. అప్పుడు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు పులివెందుల గురించి అంతగా పట్టించుకోవడం అంత చెప్తున్నాడే తప్ప ఈసారి పులివెందులలో ఎక్కువ ఛార్జీకి అన్ని రకాల బాధ్యతలను ఇస్తున్నాడు. ఇచ్చి కార్యకర్తలకు ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి మా ఇన్ఛార్జి గారికి పూర్తి, బీటెక్ రవి గారికి పూర్తి అధికారాలను ఇచ్చినాడమ్మా. అప్పటికి ఇప్పటికి తేడా ఉంది. అందుకే పోయినసారి ఇంతకుముందు 2019లో 92,000 మెజార్టీ వస్తే ఈసారి మనము 60,000 మెజార్టీ తేవడం జరిగిందమ్మా. తేడా అనేది ఉంది అప్పటికి ఇప్పటికి.
పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు తెలుగుదేశం పార్టీకి బలమా బలుపా సార్?
బలమే కదమ్మా, పూర్తి బలమే మాకు, బలుపేం కాదు బలమే. అదే వాళ్ళ ప్రభుత్వంలో అయితే ఎన్నికలు జరిగినప్పుడల్లా జగన్ ప్రభుత్వంలో పులివెందుల నియోజకవర్గంలో ప్రతి ఎన్నిక 7 మండలాల్లో కూడా పూర్తిగా నామినేషన్లు వేయకుండానే ఇనాగ్రేషన్ చేసుకుంటా వాళ్ళు ఏకగ్రీవాలు చేసుకున్నారు. కాకపోతే మేము పులివెందుల్లో ఎన్నికలు జరిపినామమ్మా. ఎన్నికలు జరిపి మళ్ళీ దానికి రీపోలింగ్ 2 చోట్ల రీపోలింగ్ కూడా నిర్వహించినాం. ప్రజలు వచ్చి ఓట్లు వేసింటేనే మేము అక్కడ గెలిచిండేది. ప్రజల తీర్పు ఆ విధంగా ఉంది. ఆ రోజు ప్రజలకు మేము చెప్పినాం, ఎర్రవల్లి చెరువుకు నీళ్లు ఇస్తాం. ప్రతి ఒక్క దాదాపు ఒక 5,000 మంది రైతులు, చుట్టుపక్కల రైతులకు ఆ నీళ్లు ఎంతో ఉపయోగం. ఆ నీటి వాగ్దానం మా ఇన్ఛార్జ్ గారు వాగ్దానం చేసినారు. ఆ నీటిని వెంటనే ఒక 20 రోజుల్లోనో 40 రోజుల్లోనో ఆ చెరువుకు పుష్కలంగా నీళ్ళు వస్తున్నాయి. ఈరోజు రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నానమ్మా. ఈ విధంగా చెప్పిన మాట ప్రకారం పని చేయడానికి మా ఇన్ఛార్జ్ గారు సిద్ధంగా ఉన్నారమ్మా.
వేంపల్లిలో ప్రధాన రోడ్ల సమస్య మధ్యలోనే ఆగిపోయింది సార్. అది ప్రారంభం కావడానికి సంవత్సరం పైగా పట్టింది. అది ఇప్పుడు మీకు నష్టమే కదా సార్?
ప్రధాన రహదారులు అంటే పులివెందుల నుండి కడపకు దాదాపు 37 కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు టెండర్లు వచ్చి ప్రారంభము 1.5 సంవత్సరం ముందు మొదలు పెట్టారు. వాళ్ళు మొదలుపెట్టి దాదాపు కొద్ది వరకు పని చేస్తే వాళ్ళకు ఒక్క రూపాయి బిల్లులు అనేది ఈ జగన్ ప్రభుత్వంలో వాళ్ళకు రాలే ఆ కాంట్రాక్టర్కు. ఆయన ఎన్నికల ముందు 6 నెలల ముందే ఆ పనిని పూర్తిగా నిలిపేసినాడు. తర్వాత మేము ఆయనకు వచ్చేసి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన పిమ్మట అతనికి 9 కోట్ల రూపాయల నిధులు ఇప్పించామ్మా. ఇప్పించి పని చేయమని చెప్పినాము. ఏదో ఆయన యొక్క ఆలస్య కారణంగానే పని మొదలు పెట్టలేకపోయినాడే కానీ ఫర్దర్ వాళ్లకు బిల్లులు వస్తాయో రావో అనే మీమాంసలు పడి పని మొదలు పెట్టలే. ఇప్పుడు కంటిన్యూ దాదాపు మొన్న 2 కోట్లు పెండింగ్లో ఉంటే ఆ 2 కోట్లు కూడా మా ఇన్ఛార్జ్ గారు చెప్పి ఆయనకు ఇప్పించడం జరిగింది. పూర్తిగా ఒక 6 నెలల లోపులు పులివెందుల టు కడప రోడ్డు పూర్తి అవుతుంది. కాబట్టి ఈ ప్రధానమైన రోడ్డుతో పాటు వేంపల్లెలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేటువంటిది యూజీడీ కింద మొత్తం ప్రతి వీధిలో జగన్ ప్రభుత్వంలో మొత్తం రోడ్లన్నీ ధ్వంసం చేశారు. ధ్వంసం చేసింది కాకుండా పూర్తి రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. ఈ రోడ్లకన్నీ మళ్ళీ మరమ్మతులు చేసి కొత్త రోడ్ల నిర్మాణానికి దాదాపు ఒక 100 కోట్లు వేంపల్లికి అవసరం ఉంటుందమ్మా. ఈ 100 కోట్లు కూడా మా ఇన్ఛార్జ్ గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి అప్పుడు కొంత అప్పుడు కొంత తెప్పించి ఈ రోడ్లన్నీ మేము స్థానిక సంస్థ ఎన్నికల లోపు పూర్తి చేసి ప్రజల దగ్గరకు పోతామని ఇందు మూలంగా మీకు చెప్తున్నానమ్మా.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ స్థానం నుంచి మీరు పోటీ చేయడాన్ని చూడొచ్చంటారు?
అధిష్టాన వర్గం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. మా ఇన్ఛార్జ్ గారు ఆయన ఏది చెప్తే తప్పకుండా అది పాటిస్తానని తెలియజేసుకుంటున్నా.
వేంపల్లి మండలంలో సైకిల్ పార్టీలో నాయకత్వం మధ్య సఖ్యత లేదంటారు, దీనికి మీరేమంటారు?
అవన్నీ అభూత కల్పనలు. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి కానీ అటువంటిది ఏమీ లేదు. అందరూ కలిసికట్టుగా ఎవరు పోటీ చేసినా, ఎవరికి ఏ టికెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పని చేస్తారమ్మా. అటువంటిది భేదాభిప్రాయాలు అనేటివి లేవు. చిన్న చిన్న సంఘటనలు అది మామూలే, ఏ పార్టీలోనైనా ఉంటాయి. దాన్ని అసలు అనుకోకూడదు. ఎంత ఏది చేసినా కొద్దిగా అసంతృప్తి అనేది కార్యకర్తల్లో ఉంటుంది. అయితే పూర్తిగా వారికి ఈ మధ్యకాలంలో కొన్ని పనులు జరగనందువల్ల కొద్దిగా అసంతృప్తితో ఉన్నారు. ఇక మీదట వాళ్ళ అసంతృప్తి కూడా ఈరోజు మా ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి గారు చెప్పారు ఒకటే, ఈరోజు మీటింగ్లో మొత్తం కార్యకర్తలకు అందరికీ కొన్ని ఇంతకుముందు చేసినటువంటి కొన్ని బిల్లులు కానీ, హౌసింగ్ బిల్లులు కానీ అవన్నీ రాలేదు, అవన్నీ ఇప్పించి తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పినాడు. అది కాబట్టి ఈ చిన్న చిన్న ఉండే భేదాభిప్రాయాలు కానీ సర్దుబాటు అవుతాయి.
వేంపల్లిలో వైకాపా పార్టీలో బలమైన క్యాడర్ ఉంది. అందులోనూ సతీష్ రెడ్డి రాక మరింత బలం చేకూర్చింది. మరి మీరు వేంపల్లిలో స్థానిక సంస్థల ఎన్నికలను ఎలా ఎదుర్కొంటారు?
మొదటి నుంచి వైసీపీ బలం పులివెందుల నియోజకవర్గంలోనే. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కుటుంబం, మళ్ళా జగన్మోహన్ రెడ్డి కుటుంబం రెండుసార్లు ముఖ్యమంత్రి పదవులు అనుభవించినారు. తర్వాత వాళ్ళు ఆర్థికంగాను అంగబలంగాను అన్నిట్లోనూ ఉండారు. వాస్తవమేమ్మా. వారి యొక్క రాజశేఖర రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని పనులు జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయినాడు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకు నమ్మకం లేదు. ప్రజలకు నమ్మకం అనేది ఉంటే ఎవరినైనా ఆదరిస్తారు. కాబట్టి ఆ నమ్మకాన్ని మేము ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం. అలాగే సతీష్ రెడ్డి గురించి, సతీష్ రెడ్డి గారికి కూడా దాదాపు తెలుగుదేశం పార్టీలో 25 సంవత్సరాలు పనిచేసినారు. 25 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి కుటుంబం గురించి పోరాడినారు. ఈరోజు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అంత పైకి తీసుకెళ్ళి పోవడం అనేది ప్రజలు కానీ హర్షించడం లేదమ్మా. ఆయన పోయినా కూడా అక్కడ ప్రజలైతే ఆయనకు మద్దతుగా ఉండే పరిస్థితి అయితే లేదు.
పులివెందుల నియోజకవర్గంలో మైనారిటీలు వైఎస్ కుటుంబం వెంట ఉన్నారు. మరి వారిని సైకిల్ ఎక్కించడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
మా మైనార్టీలకైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వేంపల్లెలోనే ఒక షాదీఖానాను కట్టడం జరిగింది. అలాగే పులివెందులో కూడా ఒక షాదీఖానా నిర్మించినారు పులివెందులో కూడా. అలాగే మసీదులకు వేంపల్లె కానీ పులివెందుల కానీ చంద్రబాబు నాయుడు హయాంలో అంటే 2014-19 నుండి ఆ మధ్యకాలంలో మైనార్టీలకు వచ్చేసి టోటల్గా మసీదుల్లో పనిచేస్తున్న మోజన్ ఇమాంలకు 5,000, 8,000 ఇట్లా జీతాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే దుల్హన్ పథకం అని ఆడపిల్లలకు పెళ్ళిళ్ళకు 50,000 రూపాయలు ముస్లిం పేద కుటుంబాలకు, అలాగే ఘర్ ఔర్ మకాన్ అని, అలాగే మసీదుల మరమ్మతులకని, షాదీఖానాల నిర్మాణాలకు నిధులు కానీ, తర్వాత సమాధులకు, ముస్లిం సమాధులకు ప్రహరీ గోడలంటూ ఈ రకంగా ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ముస్లిం కుటుంబాలు విదేశాల్లో చదువుకోవడానికి వారికి 10 లక్షల నుండి 15 లక్షల రూపాయల వరకు నిధులను సబ్సిడీ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాల మధ్య ముస్లింలకు తెలుగుదేశం ప్రభుత్వం చేసినందువల్ల చాలామంది బయటపడడం లే పులివెందుల్లో. ఎందువల్ల అంటే కొద్దిగా భయం ఉండొచ్చు వాళ్ళకు. ఇప్పుడైతే ఆ భయం కానీ వాళ్ళకు లేదమ్మా. చాలా వరకు ముస్లిం సోదరులందరూ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు, ఆదరించబోతున్నారు.
బీటెక్ రవి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు ఇద్దరికీ ఆప్తులు మీరు. త్వరలో ఒక మంచి పదవిలో మిమ్మల్ని చూడొచ్చంటారా?
అయినా దేవుని దయమ్మా, దేవుని దయ.
పాత చంద్రబాబు గారికి ఇప్పుడు చంద్రబాబు గారికి తేడా ఉందని స్వయంగా ఆయన చెప్తున్నారు. ఆ తేడాని మీరేమైనా చూసారా సార్?
తప్పకుండా అమ్మా, ఆ తేడాన్ని బాగా కానొస్తుంది అందరికీ, మన అందరికీ. ఇంతకుముందు నిర్ణయాలు అనేటి చాలా నిదానంగా జరిగేటి. ఇప్పుడు మన అమరావతి రాజధాని ఉంది, ఇమీడియట్గా దానికి కావాల్సినటువంటి నిధులన్నీ ఇచ్చి అక్కడ రాజధాని నిర్మాణము త్వరగతినే పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా, దానికి కూడా తొందరగా కేంద్ర ప్రభుత్వం ద్వారా సమయానికి నిధులు ఇప్పించి అది కూడా పూర్తి చేయడానికి రెడీగా ఉన్నారు. అలాగే రాష్ట్రాల్లో వివిధ దేశాల నుండి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి వారికి కావాల్సినటువంటి ఔత్సాహిక సదుపాయాలన్నీ వాళ్ళకు కల్పిస్తూ ఇక్కడ పరిశ్రమలు అంటే మొత్తం రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు రావడానికి కృషి చేస్తున్నారు. ఇన్ని పథకాలు ఇప్పుడు ఇన్ని లక్షల పెట్టుబడులన్నీ రావడానికి కారణం ఆయనలో మార్పు. తొందర తొందరగా 1.5 సంవత్సర కాలంలో ఆయన ఈ 10 లక్షల కోట్లు నిధులు మన రాష్ట్రానికి తెప్పించి పరిశ్రమలు స్థాపిస్తున్నారంటే ఆయనలో మార్పు వచ్చినట్లే కదా.
నారా లోకేష్ యువగళం పాదయాత్రపై మీ కామెంట్స్.
మా అప్పట్లో నారా లోకేష్ అంటే వైసీపీ నాయకులు చాలా ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఆయన ఏంది ఏదో ఆయనకు ఒక అడ్డ పేరు పెట్టి ఈయన ఏ రాజకీయాల్లో పనికిరాడు, పూర్తిగా మాట్లాడలేడు తెలుగు కూడా అనేటువంటి పరిస్థితిలో ఆయన కుప్పం నుండి మొదలుపెట్టినటువంటి యువగళం పాదయాత్ర శ్రీకాకుళం వరకు జనరంజకంగా ఎంతమంది ప్రజలు ఆదరించినారంటే అంతమంది ప్రజలు ఆదరించినారు. ఈరోజు రాష్ట్రంలోనే యువ నాయకుల్లో, దేశంలోనే యువ నాయకుల్లో ఎవరు అంటే ఒక నారా లోకేష్ గారే. ప్రపంచంలోనే ఎక్కడికైనా వెళ్ళి కనీసము మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలనేటువంటి కృషి చేస్తున్నటువంటి వ్యక్తుల్లో నారా లోకేష్ గారు ఒకరు. కాబట్టి నారా లోకేష్ గారు మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి పరిపాలనా దక్షత ఉంది. ఆయన మన రాష్ట్రంలో ఉండడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను.
పులివెందుల అంటే వైఎస్ కుటుంబానికి అడ్డా. అందులోనూ వేంపల్లిలో వైకాపాను లీడ్ చేసే రవికుమార్ రెడ్డి మీ స్నేహితుడు. ఎప్పుడు పార్టీ మారమని రవికుమార్ రెడ్డి అడగలేదా సార్ మిమ్మల్ని?
ఎన్నోసార్లు అడిగినాడమ్మా. అయితే 2-3 సార్లు అడిగినాడు. లేదులే, నేను సున్నితంగానే తిరస్కరించిన. నాకు రాజకీయాలు కాదు, నాకు రామారావు అంటే అభిమానము. రామారావు తర్వాత తెలుగుదేశం, ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ అంటే అభిమానము. కాబట్టి నేను ఆ అభిమానం కొద్ది పార్టీలు మారే ప్రసక్తి లేదని ఒకటే చెప్పినాను. అలాగే మొన్న సతీష్ కుమార్ రెడ్డికి కూడా పార్టీ మారేటప్పుడు, ఆయన పార్టీ మారేటప్పుడు నువ్వు నాకు కుడి భుజం లాంటి వానివి, నువ్వు నాకు ఇన్నేళ్ళు నాతో కలిసి పనిచేసిన వ్యక్తివి, నువ్వు రావాలా, నువ్వు రాకపోతే ఎట్లా అని పాపం ఆయన కానీ అడగడం జరిగింది. నేను ఆయన ఒకటే చెప్పా, నాకు రాజకీయం కంటే నాకు రామారావు అంటే అభిమానం, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం, కాబట్టి నేను దయచేసి వేరే పార్టీలకు నేను రాలేను అని ఖరాఖండిగా చెప్పాను.
సతీష్ రెడ్డి గారి ఆత్మగా మిమ్మల్ని అనుకునేవారు. మరి ఆయన వెంట వైసీపీలోకి వెళ్ళకపోవడంలో ఏమైనా బాధపడ్డారా?
మా మాట వినలేదని, నేను ఆయన మాట నేను వినలేదని బాధ అనిపిస్తుంది. అది ఆయన చేసిన పొరపాటు. అది నేనైతే పార్టీ మారలా.
రాజకీయాలలో మీ స్నేహితుడు రాజకీయంగా ఆర్థికంగా బాగా ఎదిగాడు. మీరు తెలుగుదేశం పార్టీలో ఆ స్థాయికి ఎదగలేదని బాధపడ్డారా?
ఎప్పుడు బాధపడను. ఇప్పుడు దేవుడు ఇవ్వాలనే దేవుని మీదనే ఒక భారం వేసుకుంటాను నేను.
సార్, చివరి ప్రశ్నగా, రాజకీయాలలో మీ అంతిమ లక్ష్యం ఏంటి?
నేను ఇప్పుడు నుండి కాదమ్మా, దాదాపు 25 సంవత్సరాల నుండి పేద ప్రజలకు ఏదన్నా అవసరం వచ్చి నా దగ్గర పింఛన్ రాలేదనో, లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కావాలనో, లేకపోతే వారికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వాళ్ళ యొక్క పని చేయాలనే తపన ఒకటే నాకు ఉండేది. నాకు వేరే లక్ష్యం లేదు. 10 మందికి మేలు చేసి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఒక లక్ష్యమే నా లక్ష్యం.
వేంపల్లి గ్రామ పంచాయతీలో అధికారులు రావడానికే వెనకాడుతున్న పరిస్థితి. అందుకు కారణం అధికార పార్టీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారని. దీని గురించి మీరేమంటారు సార్?
ఇది పచ్చి అబద్ధమ్మా. వెంపల్లి ఈవోగా వైసీపీ హయాంలోనే సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఉన్నాడమ్మా. ఆయన కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. అయితే పంచాయతీ అంతకుముందు వైసీపీ నాయకుల ఒత్తిళ్లతో వాళ్ళ అకౌంట్లలో వేసి బిల్లులు కానీ జీతాలు కానీ ఇవ్వకుండా ఆయన కొన్ని వేరే వేరే విధంగా డైరెక్ట్ ఇవ్వడంతో ఆయన సస్పెండ్ అయినాడు. ఆ తర్వాత అంతకుముందు కొంతమంది ఈవోలు ఏదో కొద్దిగా డబ్బులు వాడుకున్నారని ఇట్లాంటి కొన్ని అభియోగాలు వచ్చినాయి వాళ్ళ మీద. 3 నెలలు 4 నెలలు ఈవో లేకపోవడం వల్ల ఇక్కడ వచ్చేసి ఎక్కువ పని వెంపల్లో అంటే పంచాయతీ సిబ్బందితో ఎక్కువ పని చేయించుకుండే ఈవో ధైర్య సాహసాలతో ఎవరు ముందుకు రాలే పరిస్థితి ఉన్నది. అంత తప్పితే డబ్బులు అడుగుతున్నామని రాకోనో ఇంకోటో ఇంకోటి అయితే కాదు. ప్రతి ఒక్కరి ఈవోకు మేము సహకరిస్తాము. అధికారులు అంటే ప్రతి ఒక్కరికి ఎండిఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, పంచాయతీరాజ్ డిఈ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, చాలామంది అధికారులు వీళ్ళందరూ ఉన్నారు కదా. ఈవో గారి మీదనే ఎందుకు వస్తున్నది అంటే పంచాయతీలో ఇంతకుముందు కొన్ని అవకతవకలు జరిగినాయి కాబట్టి కొంతమంది సాహసం చేయలేక మాకు వద్దు అంటున్నారు తప్ప ఇక్కడ ఏ తెలుగుదేశం నాయకుడు వారిని డబ్బులు అడగడం చేయలేదు.
చూసారు కదా, ఇది ఇవాళ ముఖాముఖి. తిరిగి మళ్ళీ మరొక ముఖ్య అతిథితో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి కేటీవీ.